Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నిజంగా అమెరికా చైనాను చూసి భయపడుతుందా అంటే అవును, ఖచ్చితంగా భయపడుతుంది. ఒక 30 ఏళ్ల క్రితము చైనా నోవేర్ అమెరికాతో పోల్చుకుంటే. వైమానిక రంగంలో కావచ్చు, అట్లాగే నౌకా రంగంలో కావచ్చు, అట్లాగే ఆర్మీ విషయంలో కావచ్చు. సరే, ఇప్పటికీ కూడా ఎయిర్ ఫోర్స్ విషయంలో మాత్రం అమెరికా యొక్క సుపీరియారిటీ, డామినేషన్ ఇప్పుడు కూడా కొనసాగుతుంది. కానీ నౌకా రంగంలో సముద్రాల పైన ఆధిపత్యము మెల్లమెల్లగా అమెరికా కోల్పోతుంది, చైనా యొక్క ఆధిపత్యం పెరుగుతోంది. ఒక్క విషయం చెప్తా వినండి. ప్రపంచాన్ని శాసించేది, ప్రపంచాన్ని నడిపించే శక్తి నౌకాదళానికి ఉంటుంది. సముద్రాలపైన ఏ దేశానికైతే ఆధిపత్యం ఉంటుందో ఆ దేశం యొక్క పెత్తనమే నడుస్తుంది. రెండో ప్రపంచ యుద్ధానికి పూర్వము గ్రేట్ బ్రిటన్ అంత స్ట్రాంగ్గా, అంత పవర్ఫుల్గా ఉండడానికి గల కారణం తన యొక్క నౌకాశక్తి, సముద్రాలపైన ఆధిపత్యము. అట్లాగే ఫ్రాన్స్ కూడా. సరే, సెకండ్ వరల్డ్ వార్ తర్వాత అమెరికా యొక్క, రష్యా యొక్క పవర్ పెరిగింది, సూపర్ పవర్స్గా ఎమర్జ్ అయ్యాయి. బ్రిటన్, ఫ్రాన్స్ తన యొక్క పవర్ కోల్పోయింది, మనందరికీ తెలిసిందే. కానీ గత 30 ఏళ్లుగా చైనా మాత్రము తన యొక్క ఆర్థిక శక్తిని ఎంత వేగంగా అయితే పెంచుతుందో అంతకంటే రెట్టింపుగా తన యొక్క నౌకాశక్తిని పెంచుతూ ఉంది. ఇప్పుడు ప్రపంచంలో తయారయ్యే వాణిజ్య నౌకలు కావచ్చు, వ్యాపార నౌకలు కావచ్చు, రక్షణ సంబంధమైన నౌకలు కావచ్చు, వాటిలో 60% చైనాలో ఉత్పత్తి అవుతున్నాయి. అంటే మనం ఏమర్థం చేసుకోవాలి? మిగతా 40% అమెరికాలో, బ్రిటన్లో, రష్యాలో, జపాన్లో. ఒకప్పుడు జపాన్ కూడా మోస్ట్ పవర్ఫుల్ నేవీ, అదంతా పోయిందనుకోండి. కాబట్టి చైనా ఆధిపత్యం ఎంతవరకు వచ్చిందంటే అమెరికాను చుట్టుముట్టేస్తుంది. మన భారతదేశాన్ని అయితే వదిలిపెట్టేయండి పూర్తిగా. అమెరికా వైపు కూడా, అంటే అమెరికాకు పైన, అమెరికాకు కింద, అంటే పనామా కాల్వ వద్ద అమెరికా యొక్క కింద భాగం సౌత్ అమెరికాలో, అట్లాగే అట్లాంటిక్ సముద్రం వైపు, పసిఫిక్ సముద్రం వైపు చైనా యొక్క నౌకలు యథేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. యుద్ధ నౌకలు అమెరికాను ఒక కంట కనిపెడుతూ ఉంటాయి. అట్లాగే జపాన్, ఫిలిప్పైన్స్, ఇండోనేషియా, మలేషియా అయితే చెప్పనవసరం లేదు. సౌత్ చైనా నాదే పూర్తిగా అంటుంది. న్యాయంగా దానికి అసలు అధికారమే లేదు. అక్కడ అన్ని దేశాలను బెదిరిస్తూ ఉంది. ఇక అసలు విషయానికి వస్తున్నా.
చైనా దగ్గర రకరకాలైన చిన్నవి పెద్దవి నౌకలు చాలా ఉన్నాయి. విమానవాహక నౌకలు కూడా చాలా ఉన్నాయి. కానీ క్వాలిటీ కొంత తక్కువ కావచ్చు అమెరికా నౌకాదళంతో. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ అధికారానికి వచ్చిన తర్వాత అమెరికా ఒకప్పటి తన యొక్క శక్తి సామర్థ్యాలను నౌకా రంగంలో కోల్పోతుంది, తన వైభవం పోయింది. ఈ మధ్యలో గత 20-30 ఏళ్లుగా మేము కొత్తగా యుద్ధ విమానవాహక నౌకలను తయారు చేయలేదు. కాబట్టి చైనాను ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా విమానవాహక నౌకలను తయారు చేయాలి అని చెప్పి డిసైడ్ చేసింది. అంతేకాకుండా మేము ట్రంప్ శ్రేణి నౌకలను, విమానవాహక నౌకలను తయారు చేయబోతున్నాము. అంటే విమానవాహక నౌకలు అంటే విమానాలు కూడా ఆ నౌకలో దిగడానికి వీలైనవి. వీటిని ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్స్ అంటారు. ఈ ట్రంప్ శ్రేణి ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్స్ మళ్ళా అమెరికా యొక్క ఆధిపత్యాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తుంది, చైనా యొక్క ఆధిపత్యాన్ని తగ్గిస్తుంది, రష్యా యొక్క ఆధిపత్యాన్ని తగ్గిస్తుంది అని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. ఇవి రెండో ప్రపంచ యుద్ధ కాలంలో అయోవా ట్రంప్ శ్రేణి అయోవా విమానవాహక నౌకల కంటే చాలా పెద్దవి, చాలా వేగంగా పనిచేస్తాయి. ఇక్కడ ఈ నౌకల్లో క్రూజ్ మిసైల్స్, బ్యాలిస్టిక్ మిసైల్స్ అంటే న్యూక్లియర్ వెపన్స్ని తీసుకుపోగలిగే అన్ని మిసైల్స్ని కూడా ఆ షిప్లలో తీసుకుపోవచ్చు. అట్లాగే విమానాలు F-16, F-35 లాంటి యుద్ధ విమానాలు కూడా అక్కడ దిగగలుగుతాయి. అట్లాగే ఫ్రిగేట్స్ ఉంటాయి, అన్ని రకాలైన లేజర్ గైడెడ్ వెపన్స్ ఉంటాయి. అట్లాగే మంచి రాడార్స్, శత్రు దేశాల నుంచి వచ్చే విమానాలను, మిసైల్స్ని ఎదుర్కోగలిగేటటువంటి రాడార్స్ని, మిసైల్స్ని మేము ఈ ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్స్లో పెడతాము. ఇవి 30 నుంచి, అంటే ఒక గత 25లో స్టార్ట్ చేసాము లాస్ట్ ఇయర్, ఇప్పుడు 30 కల్లా సుమారుగా 3-4 ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్స్ మేము ప్రవేశపెడతాము అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. దీంతో అమెరికా మరియు చైనా మధ్య ఆధిపత్యం మరింత పెరగనుంది, యుద్ధ సన్నద్ధత మరింత పెరిగింది, ఆయుధాల మోహరింపు మరింత ఎక్కువైంది అని మనం గమనించాలి. కాబట్టి ఈ పరిస్థితులకు తగ్గట్టుగా భారతదేశం కూడా వ్యవహరించాలి. ఎందుకంటే భారత్కు నైబరింగ్ కంట్రీ చైనా ఎప్పుడు కూడా భారతదేశాన్ని ఇబ్బందులకు గురి చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది ఇంటా బయట.
అట్లాగే అమెరికా కూడా భారతదేశము బలపడము, స్థిరపడము, శక్తివంతం కావడం అమెరికా కూడా ఇష్టం లేదు. కాబట్టి ఈ రెండు దేశాలు కూడా భారత్ని ఇబ్బందులకు గురి చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తాయి. వాటి యొక్క వ్యూహాలకు అనుగుణంగా భారతదేశం కూడా తన యొక్క శక్తి సామర్థ్యాలను పెంపొందింపజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే మోడీకి బాగా తెలుసు, మనం వేరేగా చెప్పనవసరం లేదు. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుగు న్యూస్లో కనిపించదు, ఏమనుకోకండి. నిజంగా ఈ కాంటెంట్, ఈ వీడియో మీకు నచ్చితే 10 మందికి, మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా కాపర్తి టీం మరింత మంచి కాంటెంట్ని మీకు ఇవ్వడానికి అవకాశం ఇచ్చిన వారు అవుతారు. జై హింద్. ఒక నిమిషం. డేరియస్.